ఐడియా వీడియో అంగన్వాడీ మరియు నర్సరీ పిల్లల తల్లుల కొరకు. నమస్కారం. నేటి సమావేశానికి మీ అందరికీ స్వాగతం. గత వారం ఐడియా వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం కృత్యం మరియు వయసు వారీగా వర్క్షీట్ మరియు కాగితం నుండి పువ్వులు. ఈ వీడియో గురించిన మీ అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. ఇప్పుడు మీతో తెచ్చిన వర్క్షీట్ను చేతిలో పట్టుకొని ఫోటో తీయండి. ఫోటో Pratham ప్రతినిధికి పంపబడుతుంది. అప్పటి వరకు ఈ వీడియోను ఇక్కడ ఆపి ఉంచుదాం. పదండి, ఇప్పుడు చేసి చూద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. తల్లులను రెండు గ్రూపులుగా చేసి వృత్తాకారంలో కూర్చోమని చెప్పండి. మధ్యలో గ్లాసును ఉంచండి. ఎన్ని గ్లాసులు ఉన్నాయో అన్ని గోళీలు ఉంచండి. ఒకటి, రెండు, మూడు అని చెప్పినప్పుడు ఒక గ్రూపు గ్లాసు లోపల గోళీలను ఉంచాలి మరియు మరొక గ్రూపు గ్లాసును తలకిందులుగా చేసి గ్లాసు పైన గోళీలను ఉంచాలి. గ్లాసు పైన లేదా లోపల ఎక్కువ సంఖ్యలో గోళీలను ఉంచే గ్రూపు విజేతగా నిలుస్తుంది. ఆట పూర్తి అయ్యే వరకు ఈ వీడియో ఆపి ఉంచుదాం. పదండి, నేటి కృత్యాలను చేద్దాము. దాని పేరు కొంచెం కొత్తగా నేర్చుకుందాం. కథను క్రమ పద్ధతిలో పెట్టడం వల్ల పిల్లల్లో అవగాహన పెరుగుతుంది మరియు దీంతో వారి భావజాలం అభివృద్ధి చెందుతుంది. రండి, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో నుండి మీరు ఎలా ప్రయోజనం పొందవచ్చు? తల్లులందరూ గ్రూప్లో చెప్పండి. పదండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేయిద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. ఆకారాలతో కార్డులను తయారు చేయండి. కార్డు తయారు చేయడానికి మందపాటి కాగితాన్ని తీసుకోండి. రెండు నుంచి రెండు అంగుళాల చతురస్రాకారంలో కాగితం కత్తిరించాలి. ప్రతి ముక్క నుండి ఒక ఆకారాన్ని తయారు చేయండి. గుండ్రంగా, చతురస్రాకారంలో త్రిభుజం.
ఇచ్చిన వర్క్షీట్లో పిల్లల యొక్క వయసును బట్టి కృత్యాలు వివరించబడ్డాయి. వాటిని అర్థం చేసుకోండి మరియు వాటిని పిల్లలతో చేయించండి. ఇచ్చిన కృత్యాలు మరియు ఈ వర్క్షీట్ చేయడంలో పిల్లవాడు ఆనందించాడా? ఈ అనుభవాన్ని మాతో తప్పకుండా పంచుకోండి. నేటి కృత్యాలు ఇక్కడితో ముగిశాయి. ఇటువంటి మరిన్ని కొత్త సమాచారం మరియు కృత్యాలతో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని, మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.